హాయ్ అండి, ఇది దివ్య వాళ్ళ మదర్ వచ్చి వెళ్ళిన తర్వాత లైవ్లో జరిగిన అన్సీన్వి. అదేంటి 7, 7:30కే క్లోజ్ చేస్తున్నారు కదా, అర్ధరాత్రి గుసగుసలు ఏంటంటే ఇక్కడ మనకి ప్రోమో ఏ లేదంటే ఆ కంటెస్టెంట్స్ది నెక్స్ట్ డే చూపిస్తున్నారు. సో మేము మొత్తం లైవ్ చూస్తున్నాం కాబట్టి మాకు అక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అన్సీను ఇంకా అన్సీన్ అన్కట్స్ కూడా ఉన్నాయి. ఇంకా అవి ఏమైనా మంచి ఇంకా పాయింట్స్ అనిపిస్తే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే కళ్యాణ్ వాళ్ళ మదర్ కూడా వచ్చింది, నిన్ననే వచ్చింది, ఆమె వెళ్ళిపోయింది కూడా. ఆ తర్వాత జరిగిన ఇష్యూస్ చాలా ఉన్నాయండి, చాలా కాంట్రవర్సీ పాయింట్స్ కూడా ఉన్నాయి. నాకు ఏమనిపించింది అనేది చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ ఇంకా డిమాన్ వాళ్ళ అమ్మ వచ్చి చెప్పిపోయింది ఆలస్యం, ఇంకా మనకు క్లీన్ చీట్ ఇచ్చిందని చెప్పి మొత్తం పెద్ద పెద్ద ముద్దలే పెడుతున్నాడు. మొన్నటి వరకు చిన్న ముద్దలు ఇప్పుడు పెద్దవే పెట్టేస్తున్నాడు. ఈవెన్ తర్వాత రీతు వాళ్ళ మదర్ కూడా ఎంటర్ అవుతుందంట హౌస్లోకి వచ్చాక. కానీ ఆమె అంత బాగానే ఉంది, కాకపోతే డిమాన్కి దూరంగా ఉండు అని చెప్పలేదంట. కానీ ఇండైరెక్ట్గా ఎట్లా చెప్పిందంటే ఇమాన్యుయల్తో క్లోజ్గా ఉండు, అంటే ఇమాన్యుయల్తో మంచిగా ఉండు, ఇంత ముందు ఉన్నంత కామెడీ మీ మధ్యన లేదు, అది చూడాలని ఉంది, అది ఉండాలని ఉంది అని చెప్పిందంట. ఈమెకు డైరెక్ట్ చెప్తేనే అర్థం కాలేదు, ఇండైరెక్ట్ చెప్తే ఏమర్థమవుతుంది రీతుకు అర్థం కాదు, అదంతే. నెక్స్ట్ భరణి గారికి ఫస్ట్ కొడుకు భార్య ఇలా డిస్కషన్ జరిగిందంట. కానీ తర్వాత వాళ్ళ కూతురు వచ్చింది, మేబీ పెద్ద కూతురు, ఎంతమందో నాకు ఫ్యామిలీ కరెక్ట్గా తెలియదండి, కానీ కూతురు వచ్చింది. ఆ అమ్మాయి కూడా చాలా బాధపడుతుంది. రాగానే నాన్నని వచ్చి పట్టుకోవడము, నెక్స్ట్ నీ రిప్స్కి నీకు దెబ్బలు ఎలా తగినాయి. కానీ నిజంగా అండి భరణి గారిలో ఒక పాయింట్లో చాలా చాలా బాగా నచ్చుతాడండి. తన హెల్త్ అంత ప్రాణం మీదకి వచ్చినా కూడా బిగ్ బాస్లో ఆడాలి, ఆడియన్స్ని నేను మెప్పించుకోవాలి, ఆడియన్స్కి కనెక్ట్ అవ్వాలని ఆ ఫీల్ ఉంది చూడు, ఆ జీల్ అంటారు కదా, దాన్ని చూసి మాత్రం చాలా చాలా బాగా నచ్చుతుందండి. ఎందుకంటే ఏదైనా మన ప్రాణానికి మించి మనకు దెబ్బలు తగిలితే దానికి మించి అయితే ఏది ఉండదు కదా. అంత తగిలినా అంత ఉన్నా కూడా తను ఆడాలి ఉండాలి అనుకునేది చూడు, అది దానికి మాత్రం భరణి గారు నిజంగా చాలా చాలా బాగా అనిపించారండి. దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కూడా కమెంట్ చేయండి. ఏం లేదమ్మా బాగానే ఉందా బాగానే ఉన్నా అని కూతురికి నచ్చ చెప్తున్నాడు. నెక్స్ట్ ఇక్కడ దివ్య వాళ్ళ అమ్మ వెళ్ళిపోయినాక Divya thank you Bigg Boss, అమ్మకు చాలా ఇష్టము, సీజన్ 1 నుంచి తను ఈ బిగ్ బాస్ అంటే చాలా ఇష్టపడుతుంది, చూస్తుంది, తనని హౌస్లోకి తీసుకురావాలన్న నా కోరిక నెరవేరింది. అసలు నాకు నా దాకా ఏ కష్టము రానియకుండా నాకు అన్ని విధాలుగా అన్ని ఏ ఇబ్బందులు లేకుండా చూసిన నా తల్లిదండ్రులకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. వాళ్ళు ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా అమ్మ బిగ్ బాస్ హౌస్లో ఏమన్నా అంటే ఆమె వచ్చిన ఆ ఎనర్జీ లెవెల్, ఆమె వచ్చినప్పుడు ఆ ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా బాగున్నాయి కదా అని thank you చెప్తుంది. ఆ తర్వాత ఇంకెవరికి ఉన్నారు ఫ్యామిలీ, నెక్స్ట్ కళ్యాణ్కి వాళ్ళ మదర్ వచ్చారు కదా. నెక్స్ట్ ఇమ్మాన్యుయల్కి ఫస్ట్ వాళ్ళ అదే ఆమె అతను చేసుకోబోయే అమ్మాయిని తెద్దాం అనుకున్నారంట. కాకపోతే వాళ్ళకి ఇంకా ఎంగేజ్మెంట్ కూడా కానట్టుంది, ఎందుకులే అనవసరమైన ఇష్యూస్ అని చెప్పి మళ్ళీ ఆమెను డ్రాప్ చేసేసి మళ్ళీ బ్రదర్ అన్నారంట. బ్రదర్ కూడా వద్దు, మరి ఏమైనా తెలిసిన సెలబ్రిటీని తెద్దామా అని అంటే ఇవన్నీ డిస్కషన్స్ తర్వాత ఫైనల్గా వాళ్ళ అమ్మగారు వస్తున్నారంట. వాళ్ళ అమ్మగారు వాళ్ళ అదే ఇమ్మాన్యుయల్ చేసుకోబోయే భార్య నుంచి లెటరు, ఏదో రింగ్, ఏదో గిఫ్ట్ కూడా తీసుకొని వస్తుందంట. మరి అది మనకు చూపిస్తారో చూపారో తెలియదు, కానీ ఇప్పటివరకు లీక్స్ ఉన్న లీక్స్ అయితే ఇదండి.
ఇమాన్యుయల్కి స్టేజ్ మీదకి వాళ్ళ అన్నయ్య వస్తుండొచ్చు. ఇంకా స్టేజ్ మీదకి ఎవరెవరు వస్తున్నారు అనేది కూడా మరో వీడియోలో మరో అప్డేట్ చేస్తానండి. అయితే కళ్యాణ్కి వాళ్ళ అమ్మ వచ్చింది కదా, ఆ తర్వాత ఏం జరిగింది ఏంటి అనేది ఒక్కొక్కటిగా చెప్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటికైనా ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తేనే ఫ్రెండ్స్ కొంచెం వీడియో ముందుకెళ్తుంది, రీచ్ ఉంటుంది, కొంచెం సపోర్ట్ చేయండి. నేను జస్ట్ ఒక లైక్ అడుగుతున్నాను. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితే హైప్ కూడా ఇవ్వండి. అయితే కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు మనకి లైవ్లో మొత్తం కట్ చేశారు. ఎట్లుందంటే వచ్చినప్పుడు వస్తున్నారని హంగామా చూపిస్తున్నారు. అరే మీ అమ్మగారు ఎంత బాగా ఉన్నారు ఎలా అని చెప్పి ఆ మాటలే కానీ, అంటే వచ్చావా మెరుపుతీగా వెళ్ళిపోయావా అన్నట్టు అసలు ఎవరు వస్తున్నారు ఏం చెప్తున్నారు ఏంటి ఇంత కూడా లీక్ చేస్తలేరు. అసలు లైవ్ చూడాలంటే నిజంగా చాలా బోరింగ్గా ఉంది. ఎందుకంటే పోనీ కొన్ని పాయింట్స్ హైలైటెడ్ పాయింట్స్ కట్ చేసిన కొన్ని సీన్స్ అని ఇవ్వచ్చు కదా, కొన్ని అయినా మనకు కనిపించేటట్టు చూపించవచ్చు కదా, అస్సలు చూపిస్తలేరు. మరి హైలైట్ ఏంటంటే డీమాన్ వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు కనీసం ఆమె ఫేస్ కూడా చూపించలేదు. ఈవెన్ కళ్యాణ్ కూడా వాళ్ళ అమ్మ వచ్చిన ఫేస్ కూడా చూపించలేదు. మనకి ఈరోజు ప్రోమో వచ్చాకనే ఇంకా క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత ఏ డిస్కషన్ జరిగింది అనేది కూడా చెప్తాను. అయితే ఈ ఇష్యూ అయిపోయినాక ఆల్రెడీ నేను తనుజకు చెప్పాను కదండి, మొన్న కుండ పగలగొట్టినప్పుడు ఏదో చిన్న దెబ్బ తగిలినట్టుంది కాలుకి, దానికోసం బాధపడుతుంది. నిన్న లైవ్ చూసినప్పుడు కూడా చాలామందికి అర్థమవుతుంది, కాలు కొంచెం ఎందుకు నొప్పి వస్తుంది నొప్పి వస్తుంది అని 5-6 సార్లు కూడా అంటుంది తను. దానికోసం భరణి గారు ఏదో ఆయింట్మెంట్ రుద్దితే ఇది ఎప్పుడు జరిగింది, దివ్య వాళ్ళ మదర్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత జరిగిన విషయం అండి. కాకపోతే మరి ఇక్కడ దివ్య తట్టుకోలేక ఈ గొడవ అయ్యింది. ఆ గొడవ అయ్యింది అనేది మాత్రమే తెలుస్తుంది. ఈవెన్ నిన్న మనకు లైవ్ చూసిన వాళ్ళకి కూడా క్లారిటీ ఉంది. కాకపోతే అసలు ఏ ఇష్యూ మీద ఆమె రేస్ చేసింది, నేను అందుకే చెప్పాను దివ్య తనను వద్దు అని అంటే నేను నీ విషయం గురించి మాట్లాడతలేనని అంటది. అక్కడికి భరణి గారు వెళ్ళి నైట్ మాట్లాడేటప్పుడు ఇప్పుడు వద్దు నేను మాట్లాడలేను, ఇప్పుడు మాట్లాడితే నిద్ర పోలేను అని కూడా చెప్తుంది. ఇక్కడ ఏం జరిగింది అనేది కొంచెం క్లారిటీ రాగానే, అలాగే కొన్ని అన్సీన్లో కూడా మంచి మంచి ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, అవన్నీ చూసాక ఇంకో వీడియోలో అప్డేట్ ఖచ్చితంగా చేస్తానండి. ఇప్పటికైనా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. తనుజ గారికి గట్టిగా హింట్స్ వచ్చినాయని చాలా మంది బయట సోషల్ మీడియాలో అవుతూనే ఉన్నాయి కదండి, వచ్చాయి. కాకపోతే మరి ఎందుకు బిగ్ బాస్ మనకు లైవ్లో కానీ ఎపిసోడ్లో కానీ ఫుల్ క్లారిటీగా ఎందుకు చూపించలేదు, ఎందుకు కట్ చేయాల్సి వచ్చింది అనేది అర్థం కావట్లేదు. కాకపోతే హింట్స్ మాత్రం వచ్చాయి. వచ్చిన దాంట్లో మరి తప్పేమైనా ఉందంటే ఏమీ లేదు. ఎందుకంటే తను గేమ్ చేంజ్ చేసుకుంది, అది ఇంప్లిమెంట్ కూడా అలా చెల్లెల హౌస్ నుంచి బయటికి వెళ్ళిన వితిన్ సెకండ్స్లోనే చేంజ్ చేసింది. అది క్లియర్గా కనపడుతుంది. ఎక్కడ ఎందుకు చేంజ్ చేసుకుంది, ఏం చేంజ్ కనపడ్డది అంటే కూడా చెప్తాను. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఫస్ట్ డిమాండ్ రీతి ఇంకా చెప్పాను కదా వీళ్ళకి క్లీన్ చీట్ వచ్చేసినట్టు, ఇంకా మళ్ళీ గొడవ పడడం అరవడం. అందుకే నాకు నిన్న కూడా కోపం వచ్చింది కానీ నేను అరవలేదంటే మరి ఇప్పుడు ఎందుకు అరుస్తున్నా అంటే నువ్వు కనీసం అర్థం చేసుకోవట్లేదు, ఇంక వీళ్ళది నడుస్తూనే ఉంటుంది, నడుస్తుంది, నడుస్తూనే ఉంటుంది, ఇంక వీళ్ళది ఇంతే అండి. అయితే తర్వాత ఫస్ట్ స్టార్టింగ్లో దివ్య వీళ్ళందరూ కూర్చొని కామనర్స్ గురించి మాట్లాడతారు. అంటే స్టార్టింగ్ వీక్స్లో కామనర్స్ చాలా వరస్ట్గా అయిపోయారు అంటే నిజంగానే. ఎందుకంటే ఎస్పెషల్లీ శ్రీజ, ప్రియా కొంతమంది ఏం చేశారంటే మనీష్ కానీ మాస్క్ మెన్ హరీష్ కానీ ఫుడ్ విషయంలో కానీ లోపలికి రావాలన్న పర్మిషన్ కానీ, నెక్స్ట్ రాము ఆ రోజు జస్ట్ మాకు ఏమైనా పనిష్మెంట్ వస్తుంది అని అంటే మేము ఇంత చేసి ఇంత పర్మిషన్ ఇన్ని చేస్తే మీరు మాకు పెట్టట్లేదు మమ్మల్ని తిననీయట్లేదు అని ఆ రోజు ప్రియా శ్రీజ కొంచెం హంగామా చేశారు కదా. ఇవన్నీ బయట ఆ రోజు నెగిటివిటీ ఫేస్ చేశారు, అయ్యింది. అక్కడనే వాళ్ళు బయటికి వెళ్ళిపోవడానికి కూడా కారణం అయ్యింది. అక్కడ కళ్యాణ్, డిమాను కూడా తల ఆడిస్తున్నారు. వాళ్ళు కామనర్స్ అన్న సంగతి మర్చిపోయినట్టున్నారు. మొత్తానికైతే స్టార్టింగ్ వీక్స్లో కామనర్స్గా వాళ్ళు చేసిన బిగ్ మిస్టేక్స్లో మనం అన్ని మాట్లాడుకుని ఇంతకుముందు వీడియోలు కూడా ఫుల్గా మాట్లాడుకుని అందరికీ క్లారిటీ వచ్చింది. దీని గురించి దివ్య ఇక్కడ డిస్కషన్ చేస్తుంది. అయితే మరి నాది బాగా వచ్చిందంటే నిజంగా చెప్తున్నా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా స్టార్టింగ్ 2 వీక్స్ సంజన గారే తన భుజాల మీద బిగ్ బాస్ని మొత్తం నడిపించిందంటే అది ఖచ్చితంగా 100% ట్రూ అని ఒప్పుకోవాల్సిందండి. ఎందుకంటే ఏమి చూడాలి, అసలు ప్రోమోలు ఏమి వెయ్యాలి, ఏమీ లేని కంటెంట్ ఎలారా బాబా అని ఈవెన్ బిగ్ బాస్ వాళ్ళకు కూడా ఒక మైండ్లో థాట్ వచ్చి ఉండొచ్చు. అలాంటి మూమెంట్లో బిగ్ బాస్ని ఇక్కడ నుంచి అక్కడి దాకా తీసుకెళ్ళింది మాత్రం సంజన గారే. ఎందుకంటే ఆమె చేసింది చిన్న చిన్న దొంగతనాలకి ఏంటంటే ఎక్కడ ఇప్పుడు దొంగతనం చేసింది అనేది కాదు, అక్కడ కంటెంట్ క్రియేట్ చేసింది, తన చుట్టూ అందరినీ తిప్పుకుంది, హౌస్ మొత్తంని తిప్పుకుంది, ఆడియన్స్ని కూడా బిగ్ బాస్ షో మీదకి కన్వర్ట్ చేసి ఆ మైండ్ సెట్ భలే నచ్చింది. ఇది హిందీ బిగ్ బాస్లో బాగా జరిగింది, బాగా హైలైట్ అక్కడ కూడా అయింది, ఇక్కడ కూడా అయింది. అక్కడనే సంజన గారికి చాలామంది ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా వచ్చింది. అందుకే ఈ రోజు వరకు సర్వే అవుతుందంటే ఆ స్టార్టింగ్లో తనకి ఏర్పడిన ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ అండి. ఇదంతా డిస్కషన్ చేస్తుంది. అంటే మీరు చేసిందే ఫన్నీగా కాదు, ఒక క్యూరియాసిటీ పెరిగింది. 4 రోజులు దాని మీదనే ఇష్యూ జరగడము దానివల్లనని ఇక్కడ దివ్య చెప్తుంది. అంటే ఇక్కడ క్లియర్గా మనకు కూడా తెలుసు కదా, సంజన గారే ఫస్ట్ స్టార్టింగ్లో బిగ్ బాస్ షో మీద ఒక హైప్ తెచ్చింది సంజన గారు. ఆ క్రెడిట్ ఆమెకి ఇవ్వాల్సిందే. ఇది ఖచ్చితంగా అవునా కాదనేది కూడా కమెంట్ చేయండి. ఇక్కడ ఒక పక్కకు కళ్యాణ్ తనుజ ఉంటారు. ఏంటో చెల్లెలు వచ్చింది కానీ ఏం మాట్లాడినట్టు అనిపించలేదు. అసలు గంట సేపు ఎలా గడిచిపోయిందో తెలియదు. ఆ గంట సేపు అంటే 60 మినిట్స్ అంటే ఒక టాపిక్ గుర్తుకొచ్చింది. ఇక్కడ చాలా మంది అంటున్నారు, చాలా మంది తనుజని నెగిటివ్ చేయాలని కూడా చూస్తున్నారు. ఆమెకైతే 60 మినిట్స్ ఇచ్చారు బిగ్ బాస్ ముద్దు బిడ్డ, ఆమెకి ఎట్లా అట్లా అంటే ఆమె ఈ రోజు కూడా క్లియర్గా చెప్తుంది. మీరు లైవ్ చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, ఎపిసోడ్లో లేపేశారు. ఇక్కడ చాలా పాయింట్స్ తనుజకు ఫేవర్గా ఉన్న పాయింట్స్ చాలా తీసేస్తున్నారు. ఎందుకంటే సంజన గారికి టైమింగ్ తీసుకో అని చెప్పినప్పుడు క్లియర్గా ఇక్కడ తనుజ ఏం చెప్తుంది అంటే, అయ్యో బిగ్ బాస్, అయ్యో సంజన గారు ముందే చెప్పింటే నా దానిలో నుంచి నేను ఒక 10 మినిట్స్ అయినా నీకు ఇచ్చేదాన్ని, అస్సలు నాకు ఇబ్బంది కూడా లేకపోయి ఇచ్చేదాన్ని కదా, నాకు ఆ ఆప్షన్ లేకుండా పోయింది అని అంటున్నారు. ఈవెన్ ఇక్కడ భరణి గారు అండ్ కళ్యాణ్ మాట్లాడుకున్నప్పుడు కూడా ముందే చెప్పింటే తనుజ 10 మినిట్స్ ఇచ్చేది, నెక్స్ట్ ఎవరు ఎలాగో ఇమాన్యుయల్ అన్నా 10 or 15 minutes ఇస్తున్నాడు, డీమాన్ కూడా ఒక 5 మినిట్స్ ఇచ్చేవాళ్ళు కదా, మనకి 15-20 మినిట్స్ సరిపోయేది కదా. క్లియర్గా తనుజ ఇస్తాన్నదండి. ఇక్కడ తనుజ ఇయ్యనన్నది చెప్పలేదు. అక్కడ బిగ్ బాస్ ఆప్షన్ ఇవ్వనప్పుడు తనుజ తప్పు అని ఎందుకు అనాలి, ఎందుకు మాట్లాడాలి? అయితే మరి ఏం మాట్లాడుకోలేదని కళ్యాణ్ అంటే ఏమో ఏం మాట్లాడినా అర్థం కాలేదంటే హింట్స్ అయితే వచ్చిందండి, మేజర్గా వచ్చింది సపోర్టింగ్. ఇప్పుడు ఈ రోజు కళ్యాణ్ దగ్గర ఒక మాట కూడా మాట్లాడుతుంది, అది ఏందన్నది కూడా చెప్తాను. ఎందుకనంటే అక్కడ క్లియర్గా చెప్తుంది ఏమని, నీవు సపోర్ట్ లేదని అని ఏడవకు అనేది క్లియర్గా వాళ్ళ చెల్లెలు చెప్పింది. ఈవెన్ హౌస్లో కూడా సపోర్ట్ ఉంది అనేది క్లియర్గా చెప్పింది. అది కళ్యాణ్ దగ్గర కూడా ఇంప్లిమెంట్ చేసింది. నెక్స్ట్ బయట నుంచి కూడా సపోర్ట్ ఉంది, ఏడవకు అరవకు ఈ విషయాలు క్లియర్గా చెప్పింది. అది తనుజ కూడా అర్థం చేసుకుంది, ఇంప్లిమెంట్ కూడా చేస్తుంది.
బ్రదరు వాళ్ళ సిస్టర్ ఎవరైనా రావాలనుకున్నది, కానీ తనుజ మాత్రం ముందు నుంచి అంటుంది మీ మమ్మీనే రావాలి, మీ మమ్మీనే రావాలని. నెక్స్ట్ నిజంగా అమ్మ వస్తే అదొక ఎమోషన్ కదా అని ఇక్కడ భరణి గారు అంటారు. నిజంగానే అండి, ఆ అమ్మ అంటేనే ఇంకా ఎమోషన్, అది మనం మాట్లాడలేము, చేయలేము. అయితే ఇక్కడ దివ్య అంటుంది మా మమ్మీ మామూలు హంగామా చేయలేదంటే ఇక్కడ తనుజ అంటుంది అబ్బా మీ మమ్మీ మాత్రం నిజంగా సో స్వీట్, అసలు ఎంత ఎనర్జెటిక్గా ఎంత ఎనర్జీగా అసలు ఏమన్నా చాలా బాగా నచ్చింది, చాలా బాగా అనిపించింది అని చెప్తారు. నెక్స్ట్ ఇక్కడ కళ్యాణ్ వాళ్ళ మదర్ వచ్చి మాట్లాడడం అన్నీ అయిపోయినాయి, జరిగినాయి. ఆ తర్వాత కళ్యాణ్ మామూలుగా ఎడవలేదు, చాలా చాలా ఏడ్చాడు. అసలు ఈరోజు కళ్యాణ్కి ఫుల్ ఎపిసోడ్ ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. తనకి పాజిటివ్ అయ్యే ఎపిసోడ్ ఈరోజు పడేది. కళ్యాణ్ is loading అంటారు చూడండి, ఈరోజు ఫుల్ తనకు పాజిటివే. ఎందుకంటే ఆల్రెడీ తను నామినేషన్స్లో ఉన్నాడు, ఈ వీక్ ఓటింగ్లో టాప్లో దూసుకెళ్తున్నాడు, బ్యాక్ టు బ్యాక్ అన్నీ తనకి ఈ వీక్ అంతా కలిసి వస్తుంది. ఖచ్చితంగా కళ్యాణ్కి ప్లస్ ఎపిసోడ్ రాబోతుంది డ్యామ్ షూర్గా. ఇక్కడ తనుజ కళ్యాణ్ అంటుంది ఏమందిరా అని అంటే ఆడాలి, నువ్వు బాగా ఆడుతున్నావు, కప్పు కొట్టుకొని రావాలని చెప్పింది. Thank you రా, అసలు ఎవరికి ఇవ్వనిది ఎందుకు మా మమ్మీకి శారీ ఇచ్చావు, వై, ఎందుకు ఎందుకు అని ఇక్కడ అడుగుతుంటే లేదు నాకు హౌస్లో సపోర్ట్ అంటే నాకు ఇక్కడ సపోర్టు అని మళ్ళీ అక్కడ కాస్త గ్యాప్ ఇచ్చి నాకు అందరితో పాటు సపోర్ట్ ఉంది, కానీ ఎక్కువగా నువ్వు నన్ను కేర్ చేసావు కాబట్టి, నువ్వు నాకు నీ నుంచి సపోర్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి నాకు ఇవ్వాలనిపించింది, తనకు ఒక గుర్తుగా ఇవ్వాలనిపించింది, అందుకే ఇచ్చాను. సో స్వీట్ ఆఫ్ you అంటే ఎందుకు రానంటే అసలు నిన్ను కేవలము చదువు కోసమే, నీ మీద ప్రేమ లేదని కాదు హాస్టల్లో పెట్టింది, చదువు కోసమే పెట్టింది అని చెప్పింది. నాకు అక్కడ చాలా బాగా నచ్చింది. సో స్వీట్ ఆఫ్ you అంటే అవును, తనకి డాడీ తప్ప ఇంకే ప్రపంచము లేదు. ఎందుకంటే వాళ్ళది కళ్యాణ్ వాళ్ళ అమ్మ అనేది లవ్ మ్యారేజ్ అంటే అందుకనేమో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు కాబట్టి ఇబ్బంది అవుతుందని తనని హాస్టల్లో పెట్టి వీళ్ళు సర్వే అయినట్టున్నారు. అంతేకాని తన కళ్యాణ్ మీద ప్రేమ లేక పెట్టలేదని ఈరోజు వాళ్ళ అమ్మ కూడా చెప్పిందంటే అది తలుచుకొని చాలా చాలా ఏడ్చాడు కళ్యాణ్ అయితే. ఇక్కడ కొంతమంది అనొచ్చు మొన్న తనుజ సపోర్ట్ లేదని అంత ఇష్యూ చేసింది కదా వీకెండ్లో, మరి ఈరోజు సపోర్ట్ అంటే అండి ఎవరైనా తప్పులు చేస్తారు, చేసిన తప్పులను రియలైజ్ అవుతుంది, ఓకే తనకు అర్థం కాలేదు ఎందుకు తనకు సపోర్ట్ లేదనే దానికి కొన్ని రీజన్స్ కూడా మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నాం. అంటే తన వెనక ఒకటి జరుగుతుంది, వేరే వాళ్ళు వచ్చి ఇంకొకటి చెప్తున్నారు, కన్ఫ్యూజన్ రూమ్లో ఒకటి పిలిచి అని చెప్పేసరికి తను మిక్స్ ఆఫ్ మైండ్లో మొత్తం కన్ఫ్యూజ్ అయిపోయి అక్కడ ఎవరు సపోర్ట్ ఉంది లేదనేది కూడా గుర్తించలేకపోతుంది. అంతేకాని తనకి గుర్తించే లోపలే తన గురించి నెగిటివ్ వచ్చేసరికి అది ఇది నిజమా అది నిజమా అని తెలియక తను ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోతుంది. అంతేకాని సపోర్ట్ లేదని ఏం లేదు. ఇప్పటికైనా రియలైజ్ అయింది కదా. ఆఫ్ కోర్స్ ఈ మాట్లాడిన మాటలకి ఎంతో కొంత ఫేస్ చేయాల్సిందే, అది బయట తనుజ ఫ్యాన్స్ అయినా సరే తనుజ అయినా ఫేస్ చేయాల్సిందే, ఇంకా తప్పదు, ఇంకేం చేయలేము దీనికి. ఒకటండి, ఇక్కడ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కళ్యాణ్కి తనుజ మీద ఒక క్రష్ అయితే ఉందండి, అది క్లియర్గా కనపడుతుంది తను చెప్పే మాటల్లో. ఒక్కొక్కటిగా చెప్తాను, మీకు కూడా అనిపించిందా లేదో కూడా చెప్పండి. ఎందుకంటే కళ్యాణ్ ఇక్కడ మీ వాళ్ళ అమ్మ నాన్న లవ్ మ్యారేజ్ అని చెప్తారు కదా, ఓహో ఓకే అంటే ఎంత లాయల్టీగా ఉండరు చూడండి, ఆ లాయల్టీ కూడా నాకు మా అమ్మ నుంచే వచ్చింది అని ఇక్కడ స్టార్ట్ చేసి చెప్పబోతున్నాడు. తన ఫేస్లో ఆ ఎక్స్ప్రెషన్స్ ఆ ఫీలింగ్స్ కనపడుతున్నాయని ఇక్కడ తనుజ ఎమ్మడే కట్ చేసి వెళ్ళిపోతుంటే అంతేనా ఇంకా అని అంటే ఇంకేం కావాలంటే మాట్లాడవా ఏమంటారు చూడు, బొమ్మరిల్లు డైలాగ్ గుర్తుకొస్తుంది, వీలైతే నాలుగు మాటలు కుదిరితే కప్పు కాఫీ అన్నట్టుగా మళ్ళీ అని అంటే వచ్చి కూర్చొని చూడు కళ్యాణ్ ఇక్కడ ఒక 5 వీక్స్ మనం ఉండేది, ఆ తర్వాత నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, ఎవరి గేమ్ వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది, నువ్వు గేమ్ మీద ఫోకస్ చేయి, ఎక్కడ డైవర్ట్ అవ్వకు, మంచిగా ఆడు అని ఇక్కడ తనుజ క్లారిటీ ఇచ్చింది. ఇంతకన్నా ఇంకా క్లారిటీ ఏమిస్తారండి? ఇంతకన్నా క్లారిటీ ఇంకేం చెప్తారు? ఆ అమ్మాయి ఫస్ట్ నుంచి ఏమైతే చెప్తుందో ఈ రోజు కూడా అదే చెప్తుంది. అంత పెద్ద ప్లాట్ఫామ్ మీద ఇంకా అంతకన్నా ఎక్కువ చెప్తారా? ఏం చెప్తుంది? అర్థం చేసుకోలేరా? ఇప్పుడు ఆ అమ్మాయికి అర్థమవుతుంది కదా, అర్థమయ్యే కదా కళ్యాణ్కి చెప్తుంది. కళ్యాణ్ కూడా గేమ్ చెడగొట్టుకుంటున్నాడంటే చెడగొట్టుకోవట్లేదు, కాకపోతే తన మీద ఒక క్రష్, ఒక ఫీలింగ్ అయితే ఉంది. అది ఎక్స్ప్రెస్ చేయలేక చేస్తే ఏమైపోతుందా అని ఆగలేకపోతున్నాడు
అంతే అండి. నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ చేయని ఇంత క్లారిటీగా ఎంత బాగా చెప్పింది. అక్కడ తనుజ బయటికి వెళ్ళిపోయినాక ఇక్కడ కళ్యాణ్ ఏడుస్తూనే ఉంటాడు. ఇమాన్యుయల్ వచ్చి నువ్వు ఏడవకురా, బయట నీకు ఎంత సపోర్ట్ రా, మీ అమ్మ వాళ్ళను తలెత్తుకునేలాగా చేసావురా, నువ్వు అస్సలు ఏడవకురా. ఇక్కడ సంజన కూడా చెప్తుంది హ్యాపీ టీయర్సే కదా, హ్యాపీ టీయర్స్ కదా, హ్యాపీ టీయర్సే ఉండాలిరా, నువ్వు ఫీల్ అవ్వకురా, ప్రౌడ్ మూమెంట్ రా అని చెప్తుంది. నెక్స్ట్ కళ్యాణ్కి వాళ్ళ అమ్మ నువ్వు ఆడాలి, కప్పు గెలవాలని చెప్పింది కదా, నీ చదువు కోసమే హాస్టల్లో పెట్టాను కానీ ఇష్టం లేక కాదు అని చెప్పాడు అని ఇక్కడ కళ్యాణ్ తనుజకు చెప్తున్నాడు.
ఈ కాన్వర్జేషన్ దగ్గర దగ్గర 10-15 మినిట్స్ వేస్తారు లైవ్లో. ఎంతమంది చూసారనేది లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ భరణి గారు తనుజ, భరణి గారు తల మీద భుజం మీద తల పెట్టి ఎలా పడుకొని ఉంటుంది. నిజంగా ఆ మూమెంట్, ఆ పిక్ చాలా చాలా మంచిగా అనిపించిందండి. వాళ్ళు కాసేపు అలా ఉండి మాట్లాడుకుంటున్నప్పుడు తర్వాత కళ్యాణ్ వచ్చి పక్కన కూర్చున్నాడు. ఆ పిక్ ఎంతమందికి నచ్చింది? నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఒక మంచి తండ్రి కూతురు అనే ఒక వైబ్, ఆ వైబ్రేషన్ వాళ్ళని చూడగానే కనిపించిందండి. చాలా బాగా అనిపించింది.
తనుజకి భరణి గారి మీద మంచి ఒపీనియన్ ఉందండి. అందుకే అలా చెల్లెలు వచ్చినప్పుడు భరణి గారితో బ్లెస్సింగ్ తీసుకో, బ్లెస్సింగ్ తీసుకో తనకి ఉంది. కాకపోతే బయట తనకు నెగిటివ్ అవుతుందా లేకపోతే నా వల్ల తనని బ్యాడ్ అయిపోతున్నాడా అని మాట్లాడలేక తను కంట్రోల్ చేసుకుంటుంది. కానీ భరణి గారితో ఒక మంచిగా ర్యాప్ మెయింటైన్ చేయాలని ఉంది, కానీ కేవలం ఆగిపోతుంది, ఎందుకు తనకి ఇబ్బంది పెట్టడం అని ఆగిపోతుందండి. కానీ తనకైతే మనసులో ఉందని ఈరోజు క్లియర్గా అర్థమవుతుంది.
డిస్కషన్ తర్వాత ఇమ్మాన్యుయల్, తనుజ, భరణి గారు అండ్ రీతు అందరు కూర్చొని మాట్లాడుకుంటారు. ఇక్కడ రీతు ఏమంటుందంటే మనం మోస్ట్ కూల్గానే వచ్చాం కదా ఇమ్మి అంటే, నేను మోస్ట్ కూల్ కాదు అసలు పక్కా ఫిక్స్ అయ్యి వచ్చాను, కానీ కామెడీ చేస్తుంటే స్టార్టింగ్లో హరీష్ గారి నుంచి అలా వచ్చేసరికి నాకు భయం వేసింది. ఆ తర్వాత దొరికింది ఇంకా సంజన గారే. ఓకే ఈమె దగ్గర నుంచి ఇంకా అలా ర్యాప్ మెయింటైన్ చేసి నేను కామెడీ చేయగలిగినా కానీ ఫస్ట్ 2 వీక్స్ నాది ఏం చేయలేకపోయినా నాకు భయం వేసింది, అసలు అనవసరంగా ఈ సీజన్కి వచ్చానేమో అని అనిపించిందని ఇమ్మాన్యుయల్ అంటున్నాడు. ఇక్కడ డిమాన్ ఏమంటున్నాడు అంటే నేను వెళ్తానో లేదో క్లారిటీ లేదు, కానీ నువ్వైతే దివ్య రావాలి రావాలని గట్టిగా అనుకున్నాడంట. అయితే దివ్య అంటుంది గట్టిగా అనుకున్నావు కదా వచ్చాను చూడు హౌస్లో ఇద్దరు ఉండమని అంటుంది. అక్కడ బిర్యానీ తినుకుంటూ కళ్యాణ్ తనుజ మంచిగా నువ్వు మ్యారేజ్ చేసుకోవాలిరా, హ్యాపీగా సెటిల్ అవ్వాలి, నీ మ్యారేజ్ నన్ను పిలువంటే అయిపోయిందా అయిపోయిందా ఇంకా అని అంటున్నాడు. అంటే బిర్యానీ అయిపోయిందిరా అని అంటున్నాడు. అంటే అఫ్కోర్స్ ఇప్పుడు కళ్యాణ్ జస్ట్ 23 years అని అంట. మరి లైఫ్లో ఫస్ట్ అయితే సెటిల్ అవ్వాలి, తను మంచి చూసుకోవాలి, తన పేరెంట్స్ అంత కష్టపడ్డందుకు వాళ్ళకు మంచి లైఫ్ సెటిల్ చేయాలి, ఆ తర్వాత కదా పెళ్లి గురించి ఇప్పుడు ఎందుకని కట్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ తనుజ ఏమంటుంది, నీ పెళ్లి నేను చూడాలిరా, నువ్వు నన్ను ఖచ్చితంగా పిలువు అని చెప్తుంది తనుజ.
ఇంకొకటి, ఎవరైనా ఏడుస్తున్నప్పుడు ఆపే ఆపే అంటారు, కానీ యాక్చువల్గా అయితే అక్కడ రావద్దు. ఎందుకంటే వాళ్ళు ఏడుస్తే మనసులో ఉన్న భారం దిగిపోతుంది. అఫ్కోర్స్ కొంతమంది ఏడుస్తుంటే కొంతమంది ప్యాంపరింగ్ కోరుకుంటారు, కొంతమంది ఏమో ఎవరు డిస్టర్బ్ చేయకపోతే వాళ్ళకు వాళ్ళే సెట్ అవుతారు. ఈమె మైండ్ సెట్ సెకండ్ టైప్ ఉన్నట్టుంది. అంటే ఎవరు రాకపోతే కాస్త తన మనసులోని భారం అంతా దిగినాక ఫ్రీ అయ్యేటట్టు ఉంది. నువ్వు ఆ రోజు ఆపు ఆపు అన్నందుకే నాకు కోపం వచ్చింది, అందుకే అరిచానని చెప్తుంది. ఎగ్జాంపుల్తో సహా చెప్పిందంటే మేబీ వాళ్ళ చెల్లెలు ఈ ఎగ్జాంపుల్తో సహా క్లారిటీ ఇచ్చినట్టుంది, అందుకే ఈమెకి రియలైజేషన్ అయ్యి వచ్చింది, అయ్యింది కూడా. అంటే గట్టి హింట్స్ పడ్డాయి, కానీ ఎందుకు లేపేశారు బిగ్ బాస్ అనేది అర్థం కాలేదు. దివ్య గారు ఈ రోజు 2-3 సందర్భాల్లో ఫీల్ అయ్యారు. మళ్ళీ వీకెండ్లో ఇది ఏమొస్తుందో ఏం కథను, ఇప్పుడు తనుజని భుజం మీద పడుకోబెట్టుకున్నావు మరి నన్ను ఎందుకు పడుకోబెట్టలేదని మళ్ళీ అడుగుతుందో ఏంటో ఏమండి. అక్కడ జరిగిన లైవ్ కాన్వర్జేషన్. ఇంకా వేరే ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మరో వీడియోలో కలుద్దాము. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.